Hi అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరి కాస్త కొత్తగా garlic Chicken వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముక్క గట్టి పడకుండా మంచి టేస్ట్గా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ప్యాన్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఉల్లిపాయలు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోయాక ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనాను వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. పుదీనా కొత్తిమీరని ఇలా పోపులో వేయడం వల్ల మనకు చికెన్ వేపుడు ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా చాలా బాగుంటుంది. ఇలా పుదీనాని కొత్తిమీరని వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ కాస్త ఫ్రై చేసేసుకోవాలి. కొత్తిమీర పుదీనా బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ మంచి సువాసన వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఆనియన్స్ కూడా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా చికెన్ అయితే వేసేసుకోండి. ఇలా చికెన్ని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఉడికించడం వలన చికెన్ పీసెస్ మనకు చక్కగా ఉడికిపోతాయి. మూడు నిమిషాల తర్వాత మూత తీసేసి చూద్దాం. చూడండి చూడండి మనకు చికెన్ లో వాటర్ ఊరింది కదా. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. మూత తీసేసి ఒకసారి చక్కగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. సాల్ట్ని వేయడం వలన మనకు చికెన్ పీసెస్ త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా సాల్ట్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపునైతే వేసేసుకోవాలి. కొద్దిగా పసుపును వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. చికెన్ని ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు చికెన్ పీసెస్ లోపలి వరకు చక్కగా ఫ్రై అయిపోతాయి. కాబట్టి మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసేసుకోండి. పసుపును వేసి కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకు చికెన్ పీసెస్ కలర్ అనేది కాస్త మారిపోయింది కదా. ఇలా మంచి బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవ్వాలి.
ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, మనకు ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పది వెల్లుల్లిని తీసేసుకొని ఇలా కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. మీరు రోట్లో అయినా దంచుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసి వేసుకోండి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత వెల్లుల్లి బాగా ఫ్రై అవ్వాలి. వెల్లుల్లి బాగా ఫ్రై అయ్యి మనకు చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా చక్కగా వేపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వేపుకోండి. వెల్లుల్లి బాగా వేగితేనే మనకు చికెన్ ముక్కలకు వెల్లుల్లి ఫ్లేవర్ పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి వెల్లుల్లి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు తీయకుండానే దంచుకున్నానండి. పొట్టు తీయకుండానే దంచుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, మనకు వెల్లుల్లి చికెన్ పీసెస్ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసము ఒక గుప్పెడు కరివేపాకుని కూడా వేసుకోవాలి. కరివేపాకుని వేయడం వల్ల మనకు చికెన్ వేపుడు ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. కాబట్టి కరివేపాకుని అస్సలు స్కిప్ చేయకండి. ఇలా కరివేపాకు పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దీనిపైన మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకు కరివేపాకు పచ్చిమిర్చి బాగా వేగిపోయాయి కదా. చూడండి, వీడియోలో ఒకసారి మనకు ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. చికెన్ ముక్కల్ని మనం ఎంత బాగా వేపితే టేస్ట్ అంత బాగుంటుంది, ఇది గుర్తుంచుకోండి. ఈ విధంగా ముక్క చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని అయితే వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అయితే వేసేసుకోండి. కారాన్ని వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ని కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని కూడా వేసుకోవాలి. ఇలా గరం మసాలాని వేసుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని సిమ్లో పెట్టేసుకోండి, లేదంటే కారం మాడిపోతుంది, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. కాబట్టి కంపల్సరీగా సిమ్లో పెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసేసి ఈ చికెన్ ముక్కల్ని బాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకోవడం వలన మనకు మసాలాలు చికెన్ ముక్కలకి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మూత తీసేసి చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనానైతే వేసేసుకోవాలి. పుదీనాని వేయడం వలన మనకు చికెన్ వేపుడు ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరనైతే వేసేసుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగానే వేసుకోండి, మనకు చికెన్ వేపుడు స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
కొత్తిమీరని వేసి చక్కగా కలిపేసుకోండి. చూడండి, కొత్తిమీరని వేసి కలుపుకున్న తర్వాత నేను మీకు చికెన్ పీస్ చూపిస్తున్నాను. ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో కదా, మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయింది. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము కొత్తిమీరని వేసి కలుపుకున్నాం కదా, కొత్తిమీరని వేసి కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, కమ్మటి నోరూరించే వెల్లుల్లి చికెన్ వేపుడైతే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. స్పైసీ స్పైసీగా టేస్ట్ మాత్రం అద్రిపోతుంది. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ వెల్లుల్లి చికెన్ వేపుడిని చేసి పెట్టారంటే టేస్ట్కి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుంది. ముక్క గట్టి పడకుండా చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన టిప్స్తో కనుక వెల్లుల్లి చికెన్ వేపుడు ట్రై చేశారంటే వంట రాని వాళ్ళైనా మొదటిసారి వంట చేసే వాళ్ళైనా ఈ వెల్లుల్లి చికెన్ వేపుడిని హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేస్తారు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.